Welcome to Educare. Third semester Palamuru Universityకి సంబంధించినటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అలాగే ఈ ఎగ్జామ్లో ఎటు ఎటువంటివి రాస్తే మీకు మంచి మార్క్స్ వస్తాయి అనేటువంటి కీవర్డ్స్, దానితో పాటు బ్రీఫ్గా ఒక సమ్మరీ చెప్తాను మొత్తం కూడా. జస్ట్ ఈ వీడియో చూస్తే ఎలా అంటే ఇంగ్లీష్ ప్రిపరేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ అవగాహన మీకు వస్తుందన్నమాట. అంటే ఎగ్జామినేషన్ వెళ్ళడానికి ముందు జస్ట్ ఇది వింటే చాలు, మీకు కంప్లీట్ అవగాహన వస్తుందన్నమాట. అంటే ఎగ్జామినేషన్లో ఎటువంటి క్వశ్చన్లు వస్తాయి ఏంటనేటువంటి అన్ని విషయాలు చెప్తాను. అలాగే ఎగ్జామ్స్కి ఎగ్జామ్ ఎస్ఏ టైప్ క్వశ్చన్స్కి ఆన్సర్ ఏ విధంగా రాయాలని చెప్తాను, సిలబస్ని ఏ విధంగా తగ్గించుకోవాలి చెప్తాను. అలాగే ఒక ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ తీసుకొని క్వశ్చన్స్ ఏ సెక్షన్లో ఏమేమి వస్తున్నాయటువంటి అన్ని విషయాలు చెప్తాను. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, కంప్లీట్గా వినండి, నిదానంగా రిపీటెడ్గా వినండి, వీలైతే రిపీటెడ్గా వినండి, ఓకేనా? Let us start this with the syllabus. ఇప్పుడు సిలబస్ చూస్తే మనకు త్రీ యూనిట్స్ ఉన్నాయి మొత్తం కూడా. ఒకటి Gift of India by Sarojini Naidu, ఆ తర్వాత vocabulary, grammar, writing, speaking. Unit టూలో Two Deer by Leo Tolstoy, vocabulary, grammar, writing, speaking. Unit త్రీలో the Narmada by J K Singh, vocabulary, grammar, writing and speaking. ఇవన్నీ కామన్గా ఉన్నాయి కదా అన్నింటిలో. ఇప్పుడు చూద్దాం, ఇది మనకు ఉన్నటువంటి సిలబస్. ఇందులో మీరు స్కిప్ చేయడానికి వీల్లేనిది ఏంటంటే మూడు యూనిట్లో ఫస్ట్ ఫస్ట్ లెసన్స్ ఉన్నాయి కదా బ్లూ కలర్లో, అవన్నీ ఎస్ఎస్ మూడు మూడు తప్పకుండా మీరు నేర్చుకోవాల్సిందే. వాటిలో ఎటువంటి చాయిస్ అనేటువంటిది మీకు లేదనమాట, ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ వొకాబులరీ గ్రామర్కి సంబంధించి చూస్తే ఇవన్నీ కూడా మీకు ఎక్కడ వస్తాయంటే పార్ట్ ఏలో వస్తాయి. పార్ట్ ఏలో జస్ట్ ఫైవ్ మార్క్స్కు వస్తాయన్నమాట. ఆ తర్వాత ఇక్కడ లాంగ్ క్వశ్చన్స్కి వచ్చేవి ఏంటంటే ఈ మూడు అనమాట. ఒకసారి చూద్దాం పార్ట్ ఏలో ఎన్ని క్వశ్చన్స్ అలాట్ చేస్తారో చూద్దాం, మీకు ఈజీగా అర్థమవుతుంది. పార్ట్ ఏలో ఫోర్ క్వశ్చన్స్ అనమాట. ఇది క్వశ్చన్ పేపర్. ఎన్ని రాయాలి? ఫోర్ ఫైవ్ అంటే ప్రతి దానికి కూడా ఐదు మార్కులు ఉన్నాయి. నాలుగు రాయాలి, ప్రతి దానికి ఐదు మార్కులు అంటే మీకు ఇరవై మార్కులు ఇక్కడ కవర్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, దీనికి ఒక ఐదు, దీనికి ఒక ఐదు అంటే పది అయిపోతాయి. ఇక్కడ ఒక ఐదు, ఇక్కడ ఒక ఐదు, ఇరవై అయిపోతాయి. సో వీటిలో అంటే రెండు యూనిట్స్లకి వెళ్ళి ఈ టాపిక్స్ వచ్చినా కూడా మీకు కంప్లీట్గా పార్ట్ ఏ వచ్చేస్తుంది. ఇంక అయినా అలా రాదు, ఇంకో విధంగా వస్తుంది చెప్తాను. ఇప్పుడు ఈ ఎస్ఏ టైప్ గురించి మనకు ప్రాబ్లం లేదు, అన్నీ మీరు నేర్చుకోవాల్సిందే మూడు. అయితే మీకు ఎస్ఏ టైప్ ఎన్ని వస్తాయంటే నాలుగు వస్తాయి. కానీ ఇక్కడ ఉండేది మూడే ఎస్ఏలు కదా. మళ్ళీ ఇంకొకటి ఎక్కడికి వెళ్ళి వస్తుందంటే ఇంకొకటి వచ్చేది ఏంటంటే రైటింగ్ స్కిల్స్ లేదా స్పీకింగ్ స్కిల్స్ గురించి వస్తుంది. అయితే మీరు బాగా ఫోకస్ చేయండి, రైటింగ్ స్కిల్స్ స్పీకింగ్ స్కిల్స్లో ఒకటి లాంగ్ క్వశ్చన్ వస్తుంది పదహైదు మార్కులకు, ఇంకొకటి ఐదు మార్కులకు వస్తాయి. అంటే వీటి నుంచి ఇరవై మార్కులు వస్తాయి మీకు. కాబట్టి ఈ స్కిల్స్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దండి, స్పీకింగ్ అండ్ రైటింగ్ స్కిల్స్. ఈ ఇవి షార్ట్ క్వశ్చన్స్ రెండు వస్తాయి, ఓకేనా? షార్ట్ క్వశ్చన్స్ రెండు వస్తాయి. ఐదు ఐదు పది కదా, పది మార్కులు, పదహైదు అంటే ఇరవై ఐదు దాకా వస్తాయి చూడండి. ఇంకొక ఐదు తక్కువనే వేసుకున్నాం మనం. అయితే ఇక్కడ రెండు వస్తాయి ప్రశ్నలు, కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దండి. ఇక గ్రామర్ సంబంధించి ఏదైనా మీకు టఫ్గా అనిపిస్తే అది ఏదో ఒక్క టాపిక్ వదులుకోండి. ఈ త్రీ యూనిట్స్లోకి వెళ్ళి ఏదైనా ఒక టాపిక్, అంటే జనరల్గా చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే టఫ్గా అనిపించేది వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్, ఇది మాకు చాలా కష్టం సార్ మేము చదవలేమంటారు, కాబట్టి దాన్ని వదిలేసుకోండి. ఇక నెక్స్ట్ గ్రామర్లో ఫ్రేజెస్ అండ్ క్లాజెస్ ఉన్నాయి. అయితే ఇవి ఎట్లా అంటే ఈ ఫ్రేజెస్ క్లాజెస్ కావచ్చు, సెంటెన్సెస్ టైప్ ఉన్నాయి కదా ఇక్కడ థర్డ్ యూనిట్లో, ఇవి ఏంటంటే అన్ని కలిపి ఒకే బిట్లో రావన్నమాట. ఆ బిట్లో కొన్ని, ఈ బిట్లో కొన్ని వస్తాయన్నమాట. కాబట్టి వీటిని స్కిప్ చేసిన అక్కడ ఒక మార్కు మిస్ అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ కూడా వీటిని చదవడానికి ట్రై చేయండి. జస్ట్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఆ టైప్స్ గురించి ఇక్కడ చూడండి. ఇంకొక విషయం, ఎస్ఎస్ ఆల్రెడీ నేను చేశాను, మీరు చూసి ఉంటారు. ఈ grammar topics, writing skills, speaking skills ఇవన్నీ కూడా చేశాను, మన ఛానల్లో ఉన్నాయి. వాటిని రిపీటెడ్గా చూడండి. రిపీటెడ్గా చూడడమే మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ అనమాట అక్కడ. ఓకే, ఇక ఇక్కడికి అయిపోయింది కదా. ఎస్ఎస్ ఎలా చూసుకో చూస్ చేసుకోవాలి అయిపోయింది. అందులో షార్ట్ క్వశ్చన్స్ని ఎలా స్కిప్ చేయాలో మీకు అర్థమైపోయింది. ఇప్పుడు ఒకసారి బ్రీఫ్గా వీటి సమ్మరీ చెప్పి నేను క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ మీకు చూపిస్తా, ఓకేనా? ఫస్ట్ చూడండి, గిఫ్ట్ ఆఫ్ ఇండియాలో సరోజినీ నాయుడు ఏం చెప్తారంటే, ప్రపంచ దేశాలకు మన దేశం నుంచి వెళ్ళినటువంటి సిటిజన్స్ ఎవరైతే ఉన్నాయో సోల్జర్స్, యుద్ధం వరల్డ్ వార్ వన్ జరిగేటప్పుడు, తర్వాత టూ అప్పుడు ఎంత ఎంతమందిని ఈ దేశం తన పిల్లల్ని, అంటే ఇక్కడ ఉన్న నుంచి సోల్జర్స్ అక్కడికి వెళ్ళి యుద్ధం చేసి వాళ్ళు అక్కడే చనిపోయారు. అక్కడే కొంతమంది చనిపోయిన తర్వాత కూడా దిక్కు లేకుండా కూడా అక్కడే ఉండిపోయారు. ఇంకొంతమంది బానిసల్లా ఉండిపోయారు, ఇంకొంతమంది ఎటో వెళ్ళి బతికిపోయారు. సో ఇలా ప్రపంచానికి ఇండియా ఏమిచ్చింది అంటే ఆమె యొక్క సంతానాన్ని ఇచ్చింది అని చెప్పేసి. గిఫ్ట్ ఆఫ్ ఇండియా అంటే ఇక్కడ ఆ భారత సంతతి అని చెప్పేసి, తన సంతానం అంటే భారత సంతతి. భారతదేశ పౌరులు వివిధ దేశాల్లో వెళ్ళి వారి యొక్క సేవలు అందించారు. వాళ్ళు అక్కడే అసూలు బాసారు, అక్కడే వాళ్ళు ప్రాణత్యాగం చేశారు. ఇంత త్యాగం మూర్తులైనటువంటి ఈ దేశపు యొక్క పౌరులను ఈ దేశం ఇచ్చింది ప్రపంచ దేశానికి అని చెప్పేసి సరోజిని నాయుడు ఇందులో చాలా చక్కగా చెప్పారు. ఇది ఒకసారి వీడియో చూడండి, మీకు పూర్తిగా ఈజీగా అర్థమవుతుంది. వీడియో స్పీడ్ పెంచండి. మీరు వీడియో స్లో పెట్టుకుంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, స్పీడ్ కొద్దిగా పెంచుకోండి. మీరు ఎక్కడ ఏ స్పీడ్లో వినగలుగుతారో అదే స్పీడ్ మెయింటైన్ చేస్తూ మీరు ఏం చేయండి అంటే దాన్ని వినేసేయండి. ఆ తర్వాత టూ డియర్ ఉంది కదా, by Leo Tolstoy. Too dear అంటే దాని యొక్క మీనింగ్ చెప్తాను ఫస్ట్, చాలా కాస్ట్లీ అని చెప్పేసి. అయితే ఇది చాలా different and very interesting lesson అనమాట. లియో టాల్స్టాయ్ చాలా అద్భుతంగా రాశారు. అంటే ఒక దేశ చిన్న దేశం ఉంటుంది, మొనాకో అనేటువంటి దేశం. ఆ దేశంలో ఒక రాజు ఉంటాడు. అంటే ఒక పెద్ద రాజ్యానికి ఎటువంటి వ్యవస్థలు ఉంటాయో ఆ చిన్న రాజ్యానికి కూడా అటువంటి వ్యవస్థలే ఉంటాయి. కోర్టు ఉంటుంది, మినిస్టర్స్ ఉంటారు, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఉంటారు, జైల్స్ ఉంటాయి, న్యాయ వ్యవస్థ ఉంటుంది, అందరూ కూడా ఉంటారనమాట. ఆ చిన్న జస్ట్ ఒక సెవెన్ థౌజండ్ మెంబర్స్ ఆ సిటిజన్స్ అందులో ఉంటారనమాట. ఆ దేశంలో జస్ట్ సెవెన్ థౌజండ్, అంత చిన్న దేశం అనమాట. అయితే అక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది. ఏంటంటే అంత సవ్యంగా జరిగేటువంటి ఆ రాజ్యంలో ఒక హంతకుడు వస్తాడనమాట. ఆ హంతకుడు ఒక ఆయన్ని చంపేసి వస్తే అతనికి ఎటువంటి శిక్ష వేయాలి, ఇప్పటిదాకా ఈ దేశంలో సుభిక్షంగా ఉన్నటువంటి దేశంలో ఎటువంటి శిక్ష వేయాలి ఏంటి అని చాలా తలపట్టుకుంటారనమాట. అయితే చివరికి ఆయన చంపడానికి ఒక మిషన్ అవసరం వస్తుంది. ఆ మిషను ఆ దేశంలో ఉండదు, ఆ రాజ్యంలో ఉండదు, వేరే పక్క రాజ్యంలో ఉంటుంది, ఫ్రాన్స్లో ఉంటుంది. దాన్ని ఇక్కడికి తీసుకురావాలి, తెచ్చి దానితో ఇతని శిక్షను పూర్తి చేయాలని చెప్పేసి అనుకుంటారు. అయితే ఫస్ట్ యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారు. అయితే ఇన్ని రోజులు చచ్చేదాకా బతక వీడిని ఇలాగే పోషిస్తూ ఉండాలి కదా, చాలా కా మనకు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు తగ్గించుకోవాలంటే వానికి ఫస్ట్ ఉరిశిక్ష వేయడమే బెటర్ అని చెప్పేసి అంటారు. ఒకేసారి ఆ పని అయిపోతుంది. అయితే మరి కొన్నిసార్లు వాళ్ళ నిర్ణయం మార్చుకొని లేదు యావజ్జీవ కారాగార శిక్ష వేద్దాం అని చెప్పేసి అంటారు. అది కూడా కొన్ని రోజులు చూస్తారు, కానీ అది కూడా ఖర్చుతో కూడుకుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆ గాడ్ని, తర్వాత ఆయనకు ఫుడ్ పెట్టేటువంటి సిస్టమ్ అంతా కూడా చేంజ్ చేసేస్తారు అనమాట. తనే వెళ్ళి తెచ్చుకుంటాడు, ఇక తను ఎక్కడికి పారిపోకుండా అక్కడే వచ్చి తిని ఉంటాడు అనమాట. ఆయన కూడా ఎందుకు పారిపోవట్లేదు అది అని చెప్పేసి, ఇన్ని రోజులు నేను ఇక్కడ జైల్లో ఉన్నాను, నేను బయటికి వెళ్ళి కూడా ఏ పని చేయలేను, బతకలేను కూడా నేను, కాబట్టి ఇక్కడే ఉంటా అని చెప్పేసి అంటాడు. ఇక ఎలాగైనా సరే తను తను అక్కడి నుంచి వదులుకోవాలని చెప్పేసి రాజు అనుకుంటాడు. ప్రతిసారి కూడా తనకు డౌట్ వచ్చినప్పుడు, ప్రతిసారి కూడా ఈ సమస్య వచ్చినప్పుడు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ని సమావేశపరిచి అందరితో సలహాలు తీసుకొని చెప్తూ ఉంటాడు. చివరికి ఏం జరుగుతుందంటే తను ఇంకా చంపలేరనమాట. ఎందుకంటే ఆ మిషన్ కొనుక్కోవాలంటే కూడా చాలా కాస్ట్లీగా ఉంటుంది, అంత డబ్బులు కూడా వీళ్ళు పేమెంట్ చేయలేరు కాబట్టి దాన్ని వదిలేసుకుంటారు. వద్దులేక నెక్స్ట్ మనమే ఇక్కడ ఏదో ఒక సొల్యూషన్ తీసుకుందాం అని చెప్పేస్తా అంటారు. చెప్పేసుకో చెప్పేసి వదిలేస్తే అయిపోయింది అనుకుంటారు. ఇక కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఏం చెప్తారంటే చివరిగా ఈయనకు నెల నెల పెన్షన్ ఇచ్చేసి వదిలేసుకుంటే అయిపోయింది, ఎందుకు డైలీ మనం ఫుడ్ పెట్టి సెక్యూరిటీ పెట్టి చూసుకోవడం ఎందుకంటే చివరికి ఆ విధంగా తనకు పెన్షన్ ఇచ్చి అది కూడా ఆ రాజ్యం యొక్క బార్డర్లోనే ఉండే మాదిరిగా చూసుకుంటారు అనమాట. సో ఇదనమాట, ఇది జస్ట్ బ్రీఫ్గా చెప్పాను. ఇంకా చాలా డీటెయిల్డ్గా నీట్గా మంచి ఒక హాస్యాస్పదంగా ఉంటుందన్నమాట ఈ లెస్ ఈ లెసన్. సో అది దాంట్లో ఉంటుంది. మీరు ఒకసారి వీడియో చూస్తే మీకు క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది నర్మదా చూద్దాం. ఈ నర్మదా ఏంటంటే ఇది కంప్లీట్గా ఒక ఇంగ్లీష్ లిటరేచర్ కాకుండా ఒక జాగ్రఫీ లెసన్ మాదిరిగా ఉంటుందన్నమాట. అంటే నర్మదా నది యొక్క పుట్టు పూర్వోత్తరాలు అన్నీ కూడా ఇందులో ఉంటాయి. నర్మదా నది జన్మస్థానం దగ్గర ఏ విధంగా ఉంటుంది, ఆ తర్వాత తను తర్వాత ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత అది ఏ విధంగా ఫ్లో అవుతుంది, అది ఏ ఏ ప్రాంతాలను కలుపుకొని వస్తుంది, తన యొక్క పుట్టుక ఎలా ఉంది, తన యొక్క పేరేంటి, ఇవన్నీ విషయాలు ఇందులో జేకే సింగ్ చెప్తారనమాట. అలాగే నర్మదా నది ప్రవహించేటువంటి నగరాల్లో కూడా ఎటువంటి సంప్రదాయాలు ఉంటాయి, ఎటువంటి అక్కడ ఆచారాలు ఉంటాయి, అవన్నీ కూడా చెప్పిందనమాట. అలాగే ఆ నది ఒడ్డున ఉన్నటువంటి ఒకటి పద్మావతి పెవిలియన్ ఉంటుందన్నమాట. సారీ రూపమతి రూపమతి పవిలియన్ ఉంటుంది. అక్కడ ఒక ఆయన ఒక రాజు ఈమెని ఇష్టపడతాడు అనమాట, బాద్షా. ఆ బాద్షా ఇష్టపడి ప్రేమలో పడి పెళ్లి చేసుకుంటాడు. కానీ రూపమతి నర్మదా నది అంటే చాలా పిచ్చగా ప్రేమిస్తూ ఉంటుందన్నమాట. అంటే భక్తి ఎక్కడ లేనటువంటి భక్తి ఆమెకు. కాబట్టి ఆమె ఒక్కరోజు కూడా నర్మదా నదిని చూడకుండా ఉండలేదన్నమాట. మరి ఈయన పెళ్లి చేసుకున్న తర్వాత అటు వెళ్ళిపోతే నర్మదా నదిని చూడకుండా నేను ఉండలేను కదా అని చెప్పేసి ఆమె వాళ్ళ ప్రేమకు ఒక కండిషన్ పెట్టేస్తుంది. అయితే నేను చేసుకోను, ఎందుకంటే నర్మదా నేను చూడకుండా నేను ఉండలేనంటే బాద్షా ఈమెను బాగా ఇష్టపడి ఉంటాడు కాబట్టి నీవు డైలీ చూసే మాదిరిగా ఈ నది ఒడ్డునే నీకు ఒక ప్యాలెస్ కట్టిస్తా అని చెప్పేసి రూపమతి ప్యాలెస్ని కట్టిస్తాడు అనమాట. సో ఆ విధంగా అలా జరుగుతుంది. అలాగే ఈ నర్మదా నది కూడా అటు నుంచి వెళ్తూ ఉంటుంది, అందరూ కూడా వచ్చి దాన్ని పూజిస్తూ ఉంటారు దేవతల కొలిచి. ఇంకొకటి శివుని యొక్క కూతురు అని చెప్పేసి కూడా ఈ నర్మదా నదిని ఒక ప్రాశస్తి ఉందని చెప్పేసి కూడా ఇందులో జేకే సింగ్ చెప్తారనమాట. ఇక అన్ని విషయాలు కూడా ఆ నది యొక్క ప్రవాహం, వాటి యొక్క ఆచారాలు, సంప్రదాయాలు, అన్ని విషయాలు మనకు నర్మదా నదిలో ఉంటాయన్నమాట. మీకు జస్ట్ చూడండి, ఈ లెసన్ వచ్చినప్పుడు మీకు జస్ట్ జాగ్రఫీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో నర్మదా నది ఏ విధంగా పుట్టింది, ఎక్కడెక్కడ ఏ ప్రాంతాలు ఏ రాష్ట్రాల నుంచి దాటుకుంటూ ఎక్కడ కలుస్తుంది అనేటువంటి అన్ని విషయాలు దీంట్లో రాస్తే చాలు, మీకు మ్యాక్సిమం మార్క్స్ ఇందులో వస్తాయన్నమాట. సో ఇది వీటికి సంబంధించి సమ్మర్కి సంబంధించినటువంటి బ్రీఫ్ అనమాట, ఒక బ్రీఫ్ నోట్ అనమాట. ఓకేనా? జస్ట్ దీని గురించి కూడా వీడియో చేశాను, అది కూడా పిక్చర్స్తో పాటు నీట్గా చేశాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఇక గ్రామర్ తర్వాత వొకాబులరీ చూస్తే ఇవి తప్పకుండా వస్తాయి. ఒకటి రెండు అంటే ఆరు టాపిక్లు ఉన్నాయండి కాబట్టి ఆరు టాపిక్లోకి వెళ్ళి ఈ కలిసి మొత్తం ఒక రెండు మూడు క్వశ్చన్లలో వస్తాయన్నమాట. ఈ ఆరు టాపిక్లు కలిసి రెండు మూడు క్వశ్చన్లలో వస్తాయి. ఆ తర్వాత రైటింగ్ స్కిల్స్, స్పీకింగ్ స్కిల్స్ ఉన్నాయి కదా, ఇవి ఇంతకుముందు చెప్పినట్టు ఇవి లాంగ్ క్వశ్చన్కి వస్తాయి, ప్లస్ షార్ట్ క్వశ్చన్స్ కూడా వస్తాయి. ఇలా వస్తాయి కాబట్టి వీటిని తప్పకుండా నేర్చుకోండి. కానీ రెండు లెసన్స్ ఏవైతే ఉంటాయో, రెండు యూనిట్లు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఉన్నటువంటి రైటింగ్ స్కిల్స్, స్పీకింగ్ స్కిల్స్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఆ రెండు ఏంటనేటువంటిది మీరే సెలెక్ట్ చేసుకోండి. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేయండి. ఒక ఒక యూనిట్లో ఉన్నటువంటి టాపిక్స్ని స్కిప్ చేసేయండి. ఓకేనా? సో ఇది ఈ విధంగా స్కిప్ చేసేటువంటి టెక్నిక్. ఇప్పుడు క్వశ్చన్ పేపర్ మీకు చూపిస్తాను. ఇప్పుడు సెక్షన్ ఏలో మీకు అన్ని కూడా షార్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి దానికి కూడా ఐదు మార్కులు, మీరు నాలుగే రాయాలి, కానీ మీకు ఆరు ఇస్తారు. అంటే రెండు చాయిస్ ఉన్నాయి. అంటే ఆ రెండు గ్రామర్ టాపిక్స్ అయితే పక్కన పెట్టేయచ్చు కదా. ఇప్పుడు మ్యాక్సిమం ఇక్కడ చూడండి, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్కి వెళ్ళి కంప్లీట్గా ఒక క్వశ్చన్ వచ్చింది కదా. ఇది సెలెక్ట్ చేయడం చాలా కష్టం అనమాట. కాబట్టి ఇది మీరు వదిలేసుకోండి, ఒక క్వశ్చన్ మీకు బరువు తగ్గిపోతుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ ఉంది కదా, రెండు రెండు యూనిట్స్లో మనకు ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ గురించి ఉంది. సో వాటిల్లోకి వెళ్ళి ఐదు ప్రశ్నలు ఇచ్చాడు అనమాట. సో అది మీరు టెక్స్ట్ బుక్లో ఉంది, చదివినా మీకు అర్థమైపోతుంది. నేనైతే వీడియో చెప్పేటప్పుడు కొన్ని షార్ట్ కట్స్ చెప్పాను, అది మీరు విన్నా కూడా సరిపోతుంది. ఇంకా చూడండి ఫిఫ్త్ అండ్ సిక్స్త్ చూడండి, ఇది రైటింగ్ స్కిల్స్లోకి వెళ్ళి అలాగే స్పీకింగ్ స్కిల్స్లోకి వెళ్ళి వచ్చిందనమాట. రైటింగ్ స్కిల్స్లో ఏమో మినిట్స్ గురించి అడిగారనమాట. ఓకే, ఏంటి సర్క్యులర్ అడిగారు, రైటింగ్ స్కిల్స్లో సర్క్యులర్ గురించి అడిగారు. ఇక్కడ స్పీకింగ్లో రోల్ ప్లే అడిగారు. ఆ తర్వాత ఎస్ఏ టైప్ చూద్దాం. సెక్షన్ బిలో ఎస్ఏ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి మొత్తం కూడా ఒకటి ఏడు ఎనిమిది తొమ్మిది పది అంటే నాలుగు ఇచ్చారు. అంటే ఒక్కొక్క దాంట్లో రెండు అంటే ఎనిమిది ప్రశ్నలు ఇచ్చారు. మీరు కేవలం రాయాల్సింది నాలుగే. అంటే మీ నాలుగింట్లో మూడు ఎస్ఏలకే కవర్ అయిపోతే ఒకటి మిగులుతుంది. ఆ ఒకటి ఏంటంటే ఇక్కడ చూడండి పదో ప్రశ్న ఉంటుంది అనమాట. అది ఏంటంటే ఇక్కడ స్పీకింగ్ స్కిల్స్లో ఒకటి ఇచ్చారు, గ్రూప్ డిస్కషన్ ఎన్ని రకాలు వాటి గురించి రాయండి అని చెప్పేసి, అంటే three kinds of group discussions గురించి రాయండి అని చెప్పేసి అన్నారు. ఇంకొకటి ఏంది, మీటింగ్ మినిట్స్ గురించి అడిగారు. ఒక మీటింగ్ జరుగుతూ ఉంది కదా, నువ్వు ఒక పలానా పొజిషన్ అని చెప్పేసి చెప్తారు. ఇక్కడ చూడు, దీనికి కూడా ఎలా రాయాలంటే మినిట్స్ అన్ని విషయాలు క్వశ్చన్లోనే ఉంటాయి. చూడండి, నేను ఒక్క క్వశ్చన్ చదివి వినిపిస్తాను. You have just attended a mock parliament session in your college as deputy speaker. నువ్వు ఒక డిప్యూటీ స్పీకర్లా ఒక మాక్ పార్లమెంట్ సెషన్కి నువ్వు హాజరయ్యావు. ఆ పార్లమెంట్లో జరిగినటువంటి డిస్కషన్స్ని ఒక మీటింగ్ మినిట్స్గా ప్రిపేర్ చేయి అని చెప్పేసి ఇచ్చారు, అంతే, simple. Okay, for example terrorism. Terrorism గురించి టాపిక్ అక్కడ మీరు డిస్కస్ చేశారు. అక్కడ ఏమేమి టాపిక్స్ డిస్కస్ చేశారో జస్ట్ పాయింట్ బై పాయింట్ రాయాలి. మీరు అక్కడ పార్టిసిపేట్ చేయకపోయినా జస్ట్ ఊహించుకోండి మీరు అక్కడ ఉన్నారని చెప్పి. ఇక్కడైతే టెర్రరిజం గురించి అడిగారు కదా, అక్కడ వేరే టాపిక్ అడగచ్చు, ఏదైనా ఒకటి మార్కెట్ సెషన్ గురించి, ఇంకొకటి సాఫ్ట్వేర్ గురించి, తర్వాత వార్ గురించి ఏమైనా అడగచ్చు. కాబట్టి జస్ట్ ఆ టాపిక్లో మీరు ఉన్నారన్నట్టు ఫీల్ అవ్వండి, జస్ట్ ఊహించుకోండి, మీకు ఏది తోస్తుందో అవి పాయింట్ వేజ్గా రాయండి చాలు, జస్ట్ ఇనఫ్, అంతే. ఈ టా ఈ ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరు రాసినట్లే. కాబట్టి ఇక్కడ రెండు టాపిక్స్ ఇస్తే మీరు రెండు రాయాల్సిన అవసరం లేదు, ఒక్కటే రాయాలి కదా. ఆ ఒక్కటి మీరు రాసేసుకోవచ్చు. ఎలా? ఇప్పుడు చూడండి, మీకు ఇచ్చినటువంటి ఈ త్రీ యూనిట్స్లోకి వెళ్ళి ఇప్పుడు ఫస్ట్ యూనిట్ ఉంది, ఇక్కడ చూడండి చూపిస్తా. ఫస్ట్ యూనిట్లో ఇవి మొత్తం కూడా నేర్చేసుకుంటారు హండ్రెడ్ పర్సెంట్, ఓకేనా. ఆ సెకండ్ యూనిట్లో ఇవన్నీ కూడా నేర్చుకుంటారు, ఇవి కూడా హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకుంటారు. ఇప్పుడు లాస్ట్ యూనిట్లో వచ్చేపాటికి ఎస్ఏ అయితే ఎలాగో నేర్చుకుంటారు. ఇప్పుడు ఫిగర్స్ ఆఫ్ స్పీచ్, ఇది టైప్స్ ఆఫ్ సెంటెన్స్ ఉంది కదా, ఇది కొంతమంది కష్టం, అది వాళ్ళు నేర్చుకోలేరు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ డిబేట్స్ తర్వాత అబ్స్ట్రాక్ట్స్ ఉన్నాయి కదా, last two thousand twenty three జనవరిలో వచ్చినాయి, ఈ క్వశ్చన్స్ రాలేదు. కాబట్టి ఇప్పుడు డిసెంబర్లో జరిగేటువంటి ఎగ్జామ్స్కి ఇవి వచ్చేటువంటి అవకాశం ఉంది, నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే సర్క్యులర్స్ వచ్చాయి, రోల్ ప్లేస్ ఇంతకుముందు ఎగ్జామ్లు వచ్చాయి, మిగతావి రాలేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రస్తుతం ఇప్పుడు డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళు థర్డ్ యూనిట్ ఉందో ఏదైతే ఉందో నర్మదా ఉందో ఇది పూర్తిగా నేర్చుకోండి, ఎట్టి ఏ ఒక్కటి కూడా వదలకుండా. ఓకే, ఇక ఈ పైన ఫస్ట్ యూనిట్ సెకండ్ యూనిట్లో ఏదైనా ఒకటి స్పీకింగ్ స్కిల్స్లో వదిలేసుకోండి మీకు కష్టం అనిపిస్తే. బట్ ఇక్కడ గ్రామర్స్లో కొంతమంది స్టూడెంట్స్కి వొకాబులరీ చాలా కష్టం కాబట్టి దాన్ని వదిలేసుకోండి. ఇక మిగతా టాపిక్స్ ఉన్నాయి కదా, క్లాసెస్ ఫ్రేజెస్ ఉన్నాయి, రోల్ ప్లేస్ ఉన్నాయి, గ్రూప్ డిస్కషన్స్ ఉన్నాయి, మీటింగ్స్ అండ్ అజెండా గురించి ఉంది, అజెండా గురించి కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది ఈసారి. ఓకే, నెక్స్ట్ ఎగ్జామ్ ఏదైతే two thousand twenty four twenty five నడుస్తుందో వాటిలో కూడా ఇలాగే స్కిప్ చేసుకోండి అటు ఇటు. ఇది ఎప్పటికీ యూస్ అయ్యే మాదిరి నేను చెప్తున్నాను కాబట్టి ఓకేనా. ఇలా చేసేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు సిలబస్ భారం తగ్గుతుంది, అలాగే ఎక్కువ తక్కువ టైంలో ఎక్కువ ప్రిపేర్ అవ్వగలుగుతారు, మంచిగా రాయగలుగుతారు. ఓకే, ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. నాకు తెలిసి మీకు అర్థమైంది అనుకుంటాను. మీరు ఇక టెన్షన్ పడకుండా హాయిగా ఉన్నటువంటి వీడియోస్ని రిపీటెడ్గా స్పీడ్ పెంచుకొని చూడడమే. ఓకే, చూడండి, మంచిగా చూడండి, మంచిగా రాయండి. All the best. Okay, thanks for watching this video.